Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రమాదంలో ఉన్న దివ్య గురించి జీవన ద్వారా అసలు నిజం తెలుసుకోబోతున్న ఆనంది. దివ్య ఎవరో కాదు, ఆదిత్య ప్రేమించిన అలేఖ్యని నిజం తెలుసుకున్న ఆనంది మరిక ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు అయితే ఆదిత్య ఆనంది తనను సరిగ్గా పట్టించుకోవడం లేదని చెప్పి హాల్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడు కదా. అప్పుడే చైతన్య వచ్చి ఇలా ఇక ఆదిత్యకు నిజం చెప్తాడు. నీ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసింది వదిన కాదన్నయ్య జీవన, ఇక నువ్వు వదినను అపార్థం చేసుకున్నావు అని చైతన్య అయితే ఆదిత్యతో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే నీకెలా తెలుసురా నా కాల్ జీవన లిఫ్ట్ చేసిందని అనిక అంటూ ఉండగా, నేను ఇప్పుడే జీవన ఎవరితో ఫోన్ కాల్లో మాట్లాడుతూ ఉండగా విన్నానన్నయ్య, ఇక బావగారి కాలు లిఫ్ట్ చేశాను, కానీ బావగారు ఆనందిని అపార్థం చేసుకున్నాడు అని ఎవరితోనో మాట్లాడుతుంది. ఇక విని నీ దగ్గరికి వచ్చాను, మీ ఇద్దరి మధ్యలో అపార్థాలు వచ్చాయని తెలుసుకొని అనిక ఈ రోజైతే చైతన్య ఆనంది గురించి ఇలా నిజం చెప్తాడు ఆదిత్యకైతే. అది తెలుసుకున్న ఇక ఆదిత్య అయితే పాపం ఆనందిని చాలా అవాయిడ్ చేశాను, చాలా బాధపడుతూ ఉండొచ్చు, ఇక ఇప్పుడు ఆనంది ఖచ్చితంగా బాధతో తన పుట్టింటికి వెళ్ళుండొచ్చు, నేను వెంటనే వెళ్ళి ఆనందికి సారీ చెప్పి ఆనందిని ఇంటికి తీసుకొస్తాను అని ఇక చైతన్య ద్వారా ఆనంది గురించి నిజం తెలుసుకొని ఆదిత్య అయితే ఇక ఇలా ఆనంది పుట్టింటికి వెళ్తాడు. అప్పుడే ఇక అందరూ కూడా ఆనంది ఒంటరిగా వచ్చింది, ఇక తన భర్తతో ఏమైనా గొడవ పెట్టుకుందా ఏంటి అని ఇక కంగారు పడుతూ ఉండగా ఆదిత్య వస్తాడు. ఆదిత్యను చూసి అందరూ కూడా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇక ఆనందిని వెతుక్కుంటూ ఆదిత్య వచ్చాడంటే వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి అపార్థాలు లేవు, మళ్ళీ ఇక ఆనందిని తీసుకెళ్ళడానికే వచ్చాడు అనిక అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఆనంది కూడా అర్థమైపోతుంది, ఏంటి నిజమేంటో తెలుసుకున్నాడా, నన్ను అర్థం చేసుకున్నాడా ఆదిత్య బాబు గారు, ఇక నన్ను తీసుకెళ్ళడానికే వచ్చాడు అంటే నా మీద కోపం పోయినట్టే అనిక ఆనంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆదిత్య రాకతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది మన ఇంటికి వెళ్దాం పదా, నన్ను క్షమించు ఆనంది, నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను అనిక అందరి ముందు ఆనందికి క్షమాపణ చెప్పి తన ఇంటికి తీసుకెళ్తానని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళైతే భోంచేసి వెళ్ళొచ్చు కదా బాబు అని ఇక అంటూ ఉండగా, లేదు ఇక మేము ఇంటికి వెళ్ళి ఇక డిన్నర్ చేస్తాము, అమ్మా నాన్నలు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని ఇక ఆనందిని సారీ చెప్పి ఆనందికి ఇలా తీసుకొని సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటారు ఆదిత్య ఆనంది అయితే. ఇక ఇక్కడ శశికాంత్ సునంద అయితే ఏంటి ఆది ఆనంది ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళారు, నైట్ ఇంత టైం అయినా ఇంకా రాకపోవడం ఏంటి అనిక వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. ఇంతలోనే చాలా హ్యాపీగా ఆనంది ఆదిత్య కార్లో నుండి వస్తూ ఉంటారు. ఇక అంత ఆదిత్య ముఖంలో అంత ఆనందాన్ని ఎప్పుడు కూడా చూడలేదని సునంద శశికాంత్ అయితే ఈరోజు ఆనంది ఆదిత్య ఫేస్లో ఇక ఆ సంతోషాన్ని చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక దివ్య ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి వీళ్ళు ఎప్పుడు కూడా ఇంత హ్యాపీగా ఉండలేదండి. ప్రతిసారి ఏదో గొడవలు జరుగుతూనే ఉండేవి. కానీ ఈ రోజు మాత్రం మన కొడుకు కోడలు చాలా హ్యాపీగా ఉన్నారు అనిక శశికాంత్ సునంద అయితే చాలా మురిసిపోతూ ఉంటారు వాళ్ళని చూసుకుంటూ. ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలకాలం ఇలాగే చిలక గోరింకలాగా సంతోషంగా ఉండాలి. మన కళ్ళ ముందు వాళ్ళు ఇంత సంతోషంగా ఉంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి అనిక సునంద అయితే ఈరోజు హ్యాపీగా ఉంటుంది. ఇక జీవన అలేఖ్య అయితే వీళ్ళను ఇంత సంతోషంగా చూసి తట్టుకోలేకపోతారు. ఏంటి వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెడదామంటే వీళ్ళు మరింత దగ్గర అవుతున్నారు. ఇక బావగారు ఆనందిని క్షమించాడా? ఇక బావగారికి ఆనంద్ మీద కోపం పోయిందా అని ఇక్కడ జీవన అలేఖ్య అయితే వాళ్ళు సంతోషంగా ఉండడం తట్టుకోలేకపోతారు.
ఆనందం
మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళ సంతోషాన్ని దూరం చేయాలి అని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే శశికాంత్ సునంద అయితే మీరు త్వరగా రెడీ అయి కిందికి రండిరా, ఇక అందరం కలిసి డిన్నర్ చేద్దాం అని ఇక ఇలా అంటూ ఉండగా సరే అని చెప్పి ఇక వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయి రావడానికి రూమ్కి వెళ్తారు. ఇక రూమ్కి వెళ్ళి ఉండగా అలేఖ్య జీవన అయితే అసలు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకు వీళ్ళిద్దరు ఇంత సంతోషంగా ఉన్నారు అనిక ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ రూమ్లోకి ఇలా దొంగచాటుగా చూడడానికి వెళ్తూ ఉంటారు.
వాళ్ళు ఫ్రెష్ అవుతూ
అప్పుడే ఇక అలేఖ్య అయితే డోర్ ఇలా గట్టిగా లాగుతుంది. దాంతో ఇక డోర్ అయితే లాక్ పడిపోతుంది. ఇక ఆనంది ఆదిత్య ఆ రూమ్లోనే చిక్కుకుంటారు. ఎందుకంటే ఆ రూమ్ని గట్టిగా ఇలా డోర్ లాగడం వల్ల లాక్ పడిపోతుంది కదా.
దివ్య
దాంతో ఇక ఆదిత్య అయితే వెంటనే ఇక నేను గెస్ట్ రూమ్కి వెళ్ళి పడుకోవాలి కదా, నువ్వు దివ్య ఇక్కడ పడుకుంటారు కాబట్టి అమ్మకు కాల్ చేసి డోర్ ఓపెన్ చేయమని చెప్తానని ఆదిత్య సునందకు కాల్ చేస్తాడు. కానీ సునంద కావాలని చెప్పి ఆ డోర్కి లవ్వురా, పార్వతమ్మ దగ్గర ఉన్నాయిరా అని ఇక చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఆదిత్య ఆనంది అయితే ఇప్పుడు ఎలా, ఇక మనం ఉదయం దాకా పార్వతమ్మ వచ్చేదాకా మన ఇద్దరం ఈ రూమ్లోనే ఉండాలి అని ఇక వాళ్ళైతే ఒకరు చూసుకుంటూ ఉంటారు.
ఒకరి ముఖం
ఇక అప్పుడే జీవన అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం అర్థం కావట్లేదు, ఇంకా బయటకు రాలేదేంటి, ఒకసారి నువ్వు మీ అక్కకు కాల్ చేసి టెర్రస్ మీద చల్లటి గాలి వస్తుంది, ఒకసారి పైకి రాక్క నీతో మాట్లాడాలని ఇక మీ అక్కకు కాల్ చేయి, మీ అక్క వస్తుందా లేకుంటే ఏమంటుంది అనేది మనకు తెలుస్తుందని చెప్పి జీవన అయితే అలేఖ్యతో ఆనందికి కాల్ చేయిస్తుంది.
అలేఖ్య
అప్పుడే ఇక ఆనంది కాల్ ఇచ్చేసి, దివ్య నేను మీ బావ ఈ రూమ్లో చిక్కుకున్నాము, ఈ రూమ్ డోర్ తాళాలు లేవు కాబట్టి నైట్ అంతా నేను మీ బావ ఈ రూమ్లోనే ఉండాల్సిందే, నేను ఇప్పుడు ఎక్కడికి రాలేను, నువ్వు గెస్ట్ రూమ్కి పడుకో దివ్య అని ఇక ఆనంది చెప్పడంతో అలేఖ్యకు జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది.
నువ్వు గెస్ట్ రూమ్కి వెళ్ళి
ఏంటి మన వల్లనే ఆ డోర్ లాక్కు పడింది, ఇప్పుడు ఇక ఆదిత్య ఆనంది నైట్ మొత్తం ఒకే రూమ్లో ఉండాలి అని ఇక వీళ్ళకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఆనంది అయితే దివ్యతో ఇలా అంటూ ఉంటుంది, దివ్య నీకు భయంగా ఉంటే అత్తయ్యకు కాల్ చేస్తాను, అత్తయ్య వచ్చి నీ దగ్గర పడుకుంటుంది, లేదంటే ఒక్కదానివే పడుకో అని ఇక ఇలా చెప్తూ ఇక ఫోన్ కట్ చేస్తుంది ఆనంది అయితే. ఇక వీళ్ళిద్దరికైతే ఆనంది ఈరోజు పెద్ద షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి, వాళ్ళిద్దరిని ఎలాగైనా ఆ రూమ్లో నైట్ అంతా ఉండనివ్వకూడదు, వాళ్ళను డిస్టర్బ్ చేసి బయటకు వచ్చేలా చేయాలి, ఏం చేయాలి అని ఇక ఇక్కడ జీవన అలేఖ్య ఆలోచిస్తూ ఉంటారు.
ఉండనివ్వకూడదు.
అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటో జీవన, ఇక మన ప్లాన్లన్నీ ఇలా వర్కౌట్ కావట్లేదు, చివరికి మళ్ళీ ఆనంది ఆదిత్య కలిసిపోయారు, ఇక నైట్ మొత్తం ఒకే రూమ్లో ఇద్దరు ఒకే బెడ్ మీద, ఇక వాళ్ళను ఎవరు కూడా ఆపలేరు, ఈ రోజుతో నా పని అయిపోయింది, ఇక నాకు ఆదిత్య దక్కడు, ఇక నేను ఆదిత్య లేకుంటే ఇక నేను బ్రతకలేను, నేను ఇక చచ్చిపోతాను, బ్రతికుంటే ఆదిత్యతోనే బ్రతకాలి, లేకుంటే నాకు ఈ ప్రాణం వద్దని చెప్పి అలేఖ్య ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఇక జీవన అయితే మరి ఇక నీ ఇష్టం అలేఖ్య, నీకు ఆదిత్య కావాలంటే ఇప్పుడే నువ్వు సూసైడ్ చేసుకో, నువ్వు సూసైడ్ చేసుకున్నావని చెప్పి వాళ్ళను డిస్టర్బ్ చేసి బయటకు వచ్చేలా నేను చేస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే అవును, ఇక నేను నా ఆదిత్య కోసం నా ప్రాణాలైనా తీసుకుంటాను, నాకు నా ఆది అంటే అంత ఇష్టం, నేను ఇప్పుడే ఈ టెర్రస్ మీద నుండి దూకేస్తాను జీవన అని ఇక అంటూ ఉండగా, వద్దు అలేఖ్య, టెర్రస్ మీద నుంచి కాకుండా నేను ఒక పని చెప్తాను, అది చెయ్యి, ఇక నా దగ్గర ఒక పాయిజన్ బాటిల్ ఉంది, అది తీసుకొని నువ్వు తాగేసేయ్, ఇక నువ్వు తర్వాత ఇక కళ్ళు తిరిగి పడిపోతావు కదా, మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటాను, ఈరోజు ఇక ఏది ఏమైనా సరే వాళ్ళిద్దరినీ కలవనివ్వకుండా చేద్దాం, ఇక మీ అక్క నీ కోసం ఇక మీ బావగారును నీ చేతిలో పెట్టేలా నేను చేస్తాను అని ఇక జీవన అయితే ఇలా అలేఖ్యకు పాయిజన్ బాటిల్ ఇచ్చి తాగమని చెప్తుంది. దాంతో ఇక అలేఖ్య అయితే జీవన మాటలు విని ఆ పాయిజన్ తాగేస్తుంది. ఇక ఆ పాయిజన్ తాగగానే నురుగలు కక్కుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక ఆనంది ఆదిత్య అయితే ఒకే బెడ్ మీద ఇద్దరు పడుకొని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటారు, ఈ ఏకాంతంలో ఎవ్వరు లేరు, ఇక మన ఇద్దరమే ఉన్నాము, ఒకే బెడ్ మీద పడుకున్నాము, ఇక మన ఇక కోరికలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నామండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా అవును ఆనంది, నీతో ఇలా ఒకే బెడ్ మీద పడుకుంటూ ఈ ఏకాంత సమయాన్ని మనం ఎంజాయ్ చేయాల్సిందే అని ఇక ఆదిత్య కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనం శివయ్య మీద ఇలా ఒట్టు వేసాం కదా దివ్య కోలుకున్నదాకా మనం ఇక ఇలాంటి శోభనాలు జరగకూడదని మళ్ళీ ఇప్పుడు ఇక ఆ ఒట్టు తీసి గట్టు మీద పెట్టి ఇక మనం ఇలా చేయడం ఏంటండి అని ఇక అంటూ ఉండగా, లేదు ఆనంది, ఆ శివయ్యే మన ఇద్దరిని కలుపుతున్నాడనుకో అని ఇక ఈ రోజైతే ఇక ఇద్దరు కూడా ఇలా బెడ్ మీద కలవబోతూ ఉండగా ఇంతలోనే జీవన అయితే ఇక ఆనంది బావగారు అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ చేయండి, ఇక ఇలా దివ్య పాయిజన్ తీసుకుంది అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది.
నీ చెల్లెలు
ఆదిత్య రూమ్ దగ్గరికి వెళ్ళి జీవన అయితే ఇంతలోనే ఇక జీవన మాటలు విని ఆదిత్య ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి జీవన అలా అంటుందేంటి, దివ్య ఇక పాయిజన్ తీసుకోవడం ఏంటి, దివ్యకు అంత కష్టం ఏమొచ్చింది అని ఇక ఇలా ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ముందుగా మనం దివ్యను కాపాడుకోవాలి ఆనంది, ఎలా ఇప్పుడు ఈ డోర్ ఓపెన్ కావట్లేదు అని ఇక ఇలా అరుస్తూ ఉండగా అప్పుడే ఇక జీవన అరుపులకు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక చుట్టూ కూడా చేరుతారు. ఏంటి జీవన ఏమైంది, అలా అరుస్తున్నావేంటి అర్ధరాత్రి అని ఇక అంటూ ఉండగా ఇక దివ్య పాయిజన్ తీసుకుందా ఆంటీ, ఆనంది ఈరోజు దివ్య పక్కన లేదు కదా, తను ఒంటరిగా భయపడుతూ ఉందేమో అందుకే ఇలా పాయిజన్ తీసుకుంది.
పాయిజన్
ఇక ఆనంది ఈరోజు దివ్యను వదిలేసి బావగారితో పాటు రూమ్లో ఉంది అని ఇక ఇలా అంటూ ఉండగా ఇక సునంద శశికాంత్ కావాలని చెప్పే వాళ్ళిద్దరినీ రూమ్లోకి పంపించారు కదా. ఇక జీవనను అదేంటి జీవన అలా అంటావు, ఎప్పటికైనా దివ్య ఒంటరిగా ఉండాల్సిందే, ఇక వాళ్ళిద్దరు భార్యాభర్తలు రూమ్లో ఉండాల్సిందే, ఇక ఇప్పుడు ఒంటరిగా ఉన్నానని చెప్పి పాయిజన్ తీసుకోవడం ఏంటి విచిత్రంగా అని ఇక ఇలా సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ముందుగా మనం దివ్యను కాపాడుకోవాలి, దివ్య తన అక్క అంటే తనకు ఎంతో ఇష్టం, ఇక ఆనందిని ఆదిత్యను వెంటనే బయటకు రమ్మని చెప్పండి అని ఇక జీవన అంటూ ఉండగా ఇక సునంద అయితే ఇక వెంటనే ఆ కీ తీసుకురండి అని ఇక శశికాంత్ను అంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య కూడా డోర్ ఓపెన్ చెయ్యమ్మా, ఇక డోర్ ఇలా పగలగొట్టండి అని అరుస్తూ ఉండగా అవసరం లేదు, కీలు నా దగ్గరే ఉన్నాయి, నేను ఇక డోర్ ఓపెన్ చేస్తాను ఆది, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, అందరం కలిసి దివ్యను ఎలాగైనా కాపాడుకుందాం కానీ అని ఇక ఇలా శశికాంత్ అయితే ఆ కీ తీసుకొని వచ్చి ఇలా ఇక డోర్ ఓపెన్ చేస్తాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక అందరూ కలిసి కంగారు పడుతూ ఇక దివ్య దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి దివ్య అయితే ఆ పాయిజన్ తాగి పక్కకు ఆ బాటిల్ పడవేస్తుంది. ఇక జీవన చూడండి ఈ పాయిజన్ బాటిల్ మొత్తం తాగేసింది, తను బ్రతకడం చాలా కష్టం, అసలు ఈ దివ్యకు ఏం కష్టాలున్నాయో ఏమో, ఇలా పాయిజన్ తీసుకోవడం ఏంటి అని ఇక జీవన ఏమీ తెలియనట్టు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద శశికాంత్ ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి నేను ఆనంది ఒకటవుతున్నామనే అది తట్టుకోలేక అలేఖ్య ఇలా చేసుకుందా అంటే అలేఖ్యకు గతం గుర్తొచ్చిందా అని ఇక వీళ్ళ ముగ్గురికి అనుమానంగా ఉంటుంది. వెంటనే మనం దివ్యను కాపాడుకోవాలని చెప్పి ఆనంది ఆదిత్య అందరూ కూడా ఇక ఇలా ఇక దివ్యను తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తారు. ఇక హాస్పిటల్లో డాక్టర్లు అయితే ఏంటమ్మా ఏం జరిగింది ఈ అమ్మాయికి అని ఇక అంటూ ఉండగా తను పాయిజన్ తీసుకుంది సార్, ఇక తను పాయిజన్ తీసుకొని ఒక గంట సేపు అవుతుంది అని ఇక ఇలా వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక డాక్టర్లు అయితే ఐసీ రూమ్లోకి షిఫ్ట్ చేసి సరేనమ్మా తప్పకుండా మేము ట్రీట్మెంట్ మొదలు పెడతాము, మీరందరూ బయట వెయిట్ చేయండి అని ఇక డాక్టర్లు అయితే ఇక దివ్యకు ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
తను తీసుకున్న పాయిజన్ చాలా డేంజరస్ అని ఇక వాళ్ళకు అర్థమైపోతుంది. ఈ అమ్మాయి ఎందుకని ఇంత డేంజరస్ పాయిజన్ తీసుకుంది, అసలు ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూరా అని ఇక డాక్టర్లు అయితే అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక బయటకు వచ్చి ఏంటండి ఆ అమ్మాయి ఎందుకు పాయిజన్ తీసుకుంది, ఆ అమ్మాయికి ఏం కష్టం వచ్చింది, లవ్ ఫెయిల్ అయ్యిందా అని ఇక డాక్టర్లు అంటూ ఉండగా అప్పుడే ఇక అందరు కూడా షాక్ అవుతారు. ఏంటి డాక్టర్కి ఎలా తెలుసు తను లవ్లో ఫెయిల్ అయిందని అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి తీసుకున్న పాయిజన్ డేంజర్, ఇక తను బ్రతకడం కూడా చాలా కష్టమండి అని ఇక డాక్టర్లు చెప్తూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఆదిత్యను చూసి ఏంటండి నాకంటే ఎక్కువగా మీరే కుమిలిపోతున్నారేంటి, అసలు దివ్య గురించి ఎందుకండి మీరు అంతలా అంతలా పట్టించుకుంటున్నారు అని ఇక ఆనంది అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన ఎంట్రీ ఇచ్చి ఎందుకంటే ఆ దివ్య ఎవరో కాదు ఆనంది, ఇక ఒకప్పుడు బావగారు ప్రేమించిన అలేఖ్య దివ్య ఇక ఇద్దరు ఒక్కటే, అందుకే బావగారు ఇక దివ్య పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతున్నాడు, ఎందుకంటే ఎంతైనా తను ప్రేమించాడు కదా దివ్యను అని ఇక ఇలా గుండె పగిలే నిజాన్ని జీవన అయితే ఆనందికి చెప్తుంది. ఇక ఆనంది ఆ నిజాన్ని విని ఏంటి జీవన నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఆదిత్య గారు దివ్యను ప్రేమించడం ఏంటి ఒకప్పుడు, ఇక నువ్వు నిజమేంటో తెలుసుకోకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట వాగేయడమేనా అని ఇక జీవనను కసురుకుంటూ ఉంటుంది. లేదు ఇక నిజమేంటో నీకు తెలియదు, నిన్ను పిచ్చిదాన్ని చేసి అత్తయ్య మామయ్య బావగారు నీతో ఆడుకుంటున్నారు, ఇక తను ప్రేమించిన అమ్మాయే, తనకు గతం కూడా గుర్తొచ్చింది, ఇక బావగారిని దక్కించుకోవడం కోసమే ఇంట్లో అడుగుపెట్టింది, కానీ ఈరోజు మీ ఇద్దరు ఇలా ఏకాంతంలో రూమ్లో గడుపుతున్నారని తనకు తెలిసే ఇలా పాయిజన్ తీసుకుంది, మీరిద్దరూ కలిసిపోతే తన జీవితం ఇక ఉండదు, ఇక నా ఆది నాకు లేడు, ఇక బావగారంటే అలేఖ్యకు చాలా ఇష్టం, తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, అందుకే తట్టుకోలేకే ఇలా పాయిజన్ తీసుకుంది, నాతో అన్ని నిజాలు ఇక అలేఖ్య చెప్పింది ఆనంది అని ఇక జీవన అయితే ఈరోజు నిజాలన్నీ ఆనంది ముందు బయట పెడుతుంది. ఇక నిజం తెలుసుకున్న ఆనంది తట్టుకోలేకపోతుంది. ఇక నిజమేంటో నీకు ఇక క్లారిటీగా తెలియాలంటే చూడు, ఇక బావగారు అలేఖ్య ఇద్దరు కలిసి ప్రేమలో ఉన్నప్పుడు దిగిన ఫోటో చూపిస్తూ ఇక ఇది చూడని ఇలా ఆనంది ముందు పెడుతుంది తన సెల్లో ఇక అలేఖ్య ఆదిత్య ఫోటో. అది చూసిన ఆనందికైతే దిమ్మ తిరిగిపోతుంది. అంటే వీళ్ళందరూ కలిసి నన్ను మోసం చేశారా, ఇక దివ్యను కూడా మోసం చేశారు, నన్ను మోసం చేశారు, ఈరోజు దివ్య ప్రాణాలు పోతున్నాయంటే కారణం ఆదిత్య గారు, ఇక నన్ను నిజం చెప్పకుండా నన్ను కూడా చాలా మోసం చేశారు, నిజం తెలుసుంటే నేను ఇక వీళ్ళిద్దరిని కలిపేదాన్ని, నేను దూరం అయ్యేదాన్ని, కానీ ఇక ఇటు అలేఖ్యను మోసం చేసి ఇలా చావు బ్రతుకుల మధ్యలో ఉంచారు, ఇక నా జీవితాన్ని కూడా ఇన్నాళ్ళు చాలా కష్టంగా ఇలా అనుభవించుకుంటూ వచ్చేలా చేశాడు. ఎందుకు నా ముందు నిజాన్ని దాచాడు ఆదిత్య గారు అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్య, శశికాంత్, సునంద మీద. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది కాదు ఆనంది అని ఇక దగ్గరికి వస్తూ చెప్తూ ఉండగా ఇక కోపంగా ఆనంది ఆదిత్య చెంప పగలగొడుతుంది. మీరు చేసింది చాలా పెద్ద తప్పండి, నిజం నా ముందు దాచి నన్ను వెర్రిదాన్ని చేసి నా జీవితంతో ఆడుకున్నారు. ఇక మనిద్దరం కలిసిపోయామని చెప్పి నా చెల్లెలు దివ్య ఈరోజు ఇలా చేసుకుంది, తను బ్రతకడం చాలా కష్టమని చెప్తున్నారు. ఇప్పుడు ఇక ఇద్దరి జీవితాలతో నువ్వు ఆడుకొని ఇక మాకిద్దరికి ఇలా కష్టాలను తెచ్చిపెట్టావు అని ఇక ఈ రోజైతే ఆనంది ఆదిత్య చెంప పగలగొట్టి ఆదిత్యనైతే చీకొడుతూ ఉంటుంది. ఇక నా చెల్లెలు దివ్యను ఎలాగైనా కాపాడుకుంటాను, తనకు ఏమీ కాకుండా చూసుకుంటాను. ఇక తను బ్రతుకుతే నీతో పాటు తన జీవితం ఉంటుంది, నువ్వే ప్రాణంగా బ్రతుకుతుంది నా చెల్లెలు దివ్య. ఇక నువ్వు లేకుంటే తను బ్రతకలేదు. అందుకే ఇక తన ప్రాణాలను ఎలాగైనా కాపాడి తనకు నీకు పెళ్లి చేసి మీరిద్దరు హ్యాపీగా ఉండేటట్లు నేను చేస్తాను. ఇక ప్రేమించిన వాళ్ళని మోసం చెయ్యకూడదండి. ఇక నువ్వే ప్రాణంగా బ్రతుకుతూ ఇక తన పుట్టింటి వాళ్ళను కూడా వదిలేసి నీ కోసం వచ్చేసింది. అయినా కూడా నువ్వు తనను అర్థం చేసుకోకుండా తనను దూరం పెట్టావు. ఇక నన్ను అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టావు, కారణం తన మీద నీకు ఉన్న ప్రేమే కదా. ఇక ఇప్పుడు తను కళ్ళ ముందుకు వచ్చాక మళ్ళీ నన్ను కొన్నాళ్ళు ఇలా దూరం పెట్టావు. ఇవన్నీ నాకు తెలియవు, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి దివ్య ఒక్కరే అని తెలిస్తే ఇక నేను ఖచ్చితంగా నీకు దూరం అయ్యేదాన్ని అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య అయితే ఏంటమ్మా ఆనంది, నీ చెల్లెలు దివ్య కోసం నువ్వు నీ భర్తను వదిలేస్తావా? ఇక వాళ్ళిద్దరి సంతోషం కోసం నీ సంతోషాన్ని వదులుకుంటావా? ఎందుకమ్మా దివ్య అంటే నీకు అంత ఇష్టం అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక దివ్యను నా సొంత చెల్లెల్లాగా చూసుకున్నాను అత్తయ్య, కాబట్టి తను ఆదిత్య కోసం ఇలా ప్రాణాలు తీసుకోవాలనుకుంది. అలాంటి దివ్యను ఇక మనం ఇలా వదిలేసి తన పుట్టింటి వాళ్లకు అప్పగిస్తే తను ఖచ్చితంగా బ్రతకదత్తయ్య. తనకు ఆది అంటే చాలా ఇష్టం, తన కోసమే బ్రతుకుతుంది. చూశారు కదా ఈ రోజు ఎలా చేసుకుందో. ఇక నేను ఆదిత్య లేకుంటే కొన్నాళ్ళు బాధపడి తర్వాత ఇక నాకు కష్టాలు అలవాటే కదా అని వదిలేస్తాను. కానీ దివ్య అలా కాదు, చాలా సెన్సిటివ్. చూశారు కదా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆది కోసం చనిపోవాలనుకుంది. అలాంటి దివ్యకు అన్యాయం చెయ్యొద్దత్తయ్య అనిక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది వ్యక్తిత్వాన్ని ఇలా చూస్తూ ఆదిత్య అయితే నువ్వెంత మంచిదానివి ఆనంది, ఇక నువ్వు నన్ను ఇలా అర్థం చేసుకుంటావు అనుకోలేదు, కానీ ఇక నీ మంచితనంతో ఇక నన్ను గెలుచుకున్నావు. ఇప్పుడు అలేఖ్య కంటే నువ్వంటేనే నాకు ఎక్కువగా ఇష్టం. ఇప్పుడు అలేఖ్యను నా జీవితంలో ఊహించుకోలేను. ఇక నువ్వు మాత్రమే నాకు భార్యగా ఉండాలి. నీలాంటి భార్య దొరకడం నాకు అదృష్టమని ఇక మా తమ్ముడు మా అమ్మా నాన్నలు అనేవారు. కానీ ఆ అదృష్టాన్ని ఇక నేను ఎప్పటికీ అలాగే ఉంచుకోవాలనుకుంటున్నాను. ఇక ఇప్పుడు అలేఖ్య బ్రతికినా కూడా నేను అలేఖ్యతో బ్రతకలేను ఆనంది అనిక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే షాక్ అవుతుంది. ఏంటి బావగారికి ఇప్పుడు ఆనంది అంటే అంత ఇష్టం పెరిగిందా? వీళ్ళిద్దరిని విడగొట్టడం అలేఖ్య చావు వల్ల కూడా కావటం లేదు అనిక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు అలేఖ్య బ్రతికినా కూడా ఎలాంటి లాభం లేదు. బావగారికి ఆనంది అంటేనే ఇష్టం కాబట్టి తనను ఖచ్చితంగా అలేఖ్యను భార్యగా ఒప్పుకోడు. ఇక అలేఖ్యకు ఏదో విధంగా నచ్చజెప్పి ఇక నుండి అత్తయ్య మామయ్య బావగారు పంపించేటట్లు ఉన్నారు అనిక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది అయితే లేదండి, నా చెల్లెల కోసం నేను నా భర్తను నా చెల్లెలకి ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను. తను ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. ఇక తనను చిన్న పిల్ల కంటే ఎక్కువగా చూసుకున్నాను. అలాంటి నా దివ్య ఈరోజు ప్రాణాలు తీసుకుంటుందంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇక ఇలా ఆనంది అంటూ ఉంటుంది. లేదు, అలేఖ్యకు ఎలా చెప్పాలో అలా చెప్పి తనకు నచ్చజెప్పి తనను ఓపికగా ఉండేలా నేను చేస్తాను. ఇక అలేఖ్యతో నీకు క్షమాపణ చెప్పించి అలేఖ్య ద్వారానే మనిద్దరం కలిసేటట్లు నేను చేస్తాను. అలేఖ్య మనిద్దరిని కలిపేటట్లు నేను చేస్తాను ఆనంది అనిక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. మరి ఇక ఆనంది అయితే ఇక ఇప్పుడు తను ప్రేమించిన అలేఖ్యకు దూరమై ఆదిత్య తనతో పాటు జీవనం కొనసాగించాలనుకుంటున్నాడని సంతోషపడుతుందా, లేకుంటే తన చెల్లెల జీవితం ఇలా అయిపోయింది, తన కోసమే బ్రతుకుతున్న నా చెల్లెలు ఎలా ఏం చేసుకుంటుందో అని చెప్పి ఇక ఎలాగైనా ఆదిత్యకై నచ్చజెప్పి అలేఖ్యను ఇక ఆదిత్యను ఒకటి చేస్తుందా మరి ఆనంది అనేది చూడాలి. ఖచ్చితంగా ఆదిత్య అయితే అలేఖ్య మనసు మార్చి ఇక ఆనంది గొప్పతనం గురించి అలేఖ్యకు తెలిసేలా చేసి అలేఖ్య ఆనంది కాళ్ళ మీద పడేలా ఆదిత్య చేసి అలేఖ్య ద్వారానే మళ్ళీ ఇక ఆనందిని ఇక ఆదిత్యను అలేఖ్య కలిపేటట్లు చేస్తారు సునంద, శశికాంత్, ఆదిత్య అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.